హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ అంజయ్యను. అందరికీ నమస్కారం. మంచి ప్రైమ్ లొకేషన్లో అందరికి అందుబాటు ధరలో మంచి రోడ్డు కనెక్టివిటీతోని మన చుట్టుపక్కల మంచి కాలేజీలతోని మంచి ఓపెన్ ప్లాట్ మూడు వందల గజాలది మీ ముందు తీసుకొచ్చాను. ఫుల్ ఎల్ఆర్ఎస్ పెయిడ్ ప్లాటు, ఎలాంటి డాక్యుమెంట్ పరంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఫుల్ ఎల్ఆర్ఎస్ ప్లాట్ మీ ముందుకు తీసుకొచ్చాను. ఫ్రెండ్స్, ఇది ఒక ప్రమోషన్ కాబట్టి డైరెక్ట్ పైన ఓనర్ నెంబర్ ఇస్తున్నాను. మా నుంచి కానీ ఇతర ఏ వ్యక్తుల నుంచి కానీ ఎలాంటి కమిషన్స్ ఉండవు. దయచేసి ఈ విషయాన్ని గమనించగలరు. ఇంత మంచి మంచి జెన్యున్ ఓనర్ ప్రాపర్టీస్ మీ ముందుకు తెచ్చినందుకు మీ నుంచి ప్రతి ప్రతిసారి ప్రేమగా కోరుకునేది కేవలం ఒక లైక్ మాత్రమే. మీరు కూడా మీ విలువైన ప్రాపర్టీస్ ఇదే విధంగా మాతో ఏదైనా ప్రమోషన్ చేయించుకోవాలంటే అద్భుతంగా అందంగా ఇదే విధంగా చేసి పెడతాము. దానికి సంబంధించిన నెంబరు కింద స్క్రీన్ పైన ఇస్తున్నాను. దయచేసి ఈ విషయాన్ని గమనించగలరు. మొదటిసారి మా ఛానల్ చూసినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఆలస్యం చేయకుండా ఏ ప్రైమ్ లొకేషన్ ఉంది, అసలు రోడ్డు కనెక్ట్ ఏ విధంగా ఉంది, ఈ ఫుల్ ఎల్ఆర్ఎస్ ప్లా ప్లాట్ గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ ప్లాట్ యొక్క వివరాలకి వెళ్ళే ముందు ఈ ప్లాట్ యొక్క ఎగ్జాక్ట్లీ లొకేషన్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఈ ప్లాట్ వచ్చేసి మనకు అబ్దుల్లాపూర్ మెట్టులో ఉంటుంది. అబ్దుల్లాపూర్ మెట్టు మండలం కిందకి వస్తుంది. ఏదైతే ఈ హైవే చూస్తున్నారో ఇది విజయవాడ లై ఎయిట్ లైన్ హైవే. ఈ హైవేకు ఆనుకొని ఉన్న బ్రిలియంట్ కాలేజ్ కమాన్ చూస్తున్నారా? ఆ కమాన్ లోపలికి ఎంట్రీ కాగానే జస్ట్ రెండు వందల మీటర్ డిస్టెన్స్లో మన ఈ ప్లాట్కు చేరుకోవచ్చు. మన పక్కకి పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఏదైతే కనబడుతున్నాయో ఇది మొత్తం బ్రిలియంట్ కాలేజ్కి సంబంధించిన బిల్డింగ్స్. ఆ బిల్డింగ్స్ ఆనుకొని ఉంటుంది. మీకు భవిష్యత్తులో చాలా అద్భుతమైన మంచి రిటర్న్స్ వస్తాయి. దయచేసి ఈ విషయాన్ని గమనించగలరు. ఇక మనం ప్లాట్ వివరాలకు వెళ్ళినట్టయితే ఈ టోటల్ ప్లాట్ వచ్చేసి మనకు మూడు వందల గజాల్లో ఉంటుంది. ఫ్లాట్ నెంబరు త్రిబుల్ ఫోర్ నాలుగు వందల నలభై నాలుగు ఫ్లాట్ నెంబరు వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఏదైతే మన ముందు ఏదైతే నిలబడ్డానో ఇది వచ్చి మనకు thirty feet wide road. Total మూడు వందల గజాల ప్లాట్ డైమెన్షన్ విషయానికి వస్తే నలభై ఐదు ఇంటూ అరవై డైమెన్షన్స్లో టోటల్ ఫ్లాట్ ఉంటుంది. మనకు ఫుల్ ఎల్ఆర్ఎస్ పెయిడ్ ప్లాట్. మనకు ఇంత బడ్జెట్ మీది వద్ద లేనట్టయితే మనకు నూట యాభై గజాల ప్లాట్ అనేది ఇందులో ఆఫ్ కూడా ఇవ్వడానికి కూడా రెడీ ఉన్నారు. దాని గురించి మనం డైమెన్షన్ గురించి మనం మాట్లాడుకున్నట్టయితే మనకు ఇరవై రెండున్నర ఇంటూ అరవై డైమెన్షన్స్లో ఒక ప్లాట్ వస్తుంది. ఇరవై రెండున్నర ఇంటూ అరవై డైమెన్షన్స్లో ఒక ప్లాట్ వస్తుంది. రెండు ప్లాట్లు ఇవ్వడానికి కూడా మనకు సంసిద్ధంగా ఉన్నారు ఓనర్ గారు. దయచేసి ఈ విషయాన్ని గమనించగలరు. ఇక మనం చుట్టుపక్కల రోడ్డు కనెక్టివిటీ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే మనకు ఎల్బీ నగర్ మెట్రో నుంచి మనకు పన్నెండు కిలోమీటర్ డిస్టెన్స్లో చేరుకోవచ్చు. అదేవిధంగా O R R exit number eleven Peddamberpet వచ్చేసి మనకు కేవలం మూడున్నర కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మనకు రామోజీ ఫిలిం సిటీ జస్ట్ రెండున్నర కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. జస్ట్ మన హైవే జస్ట్ రెండు వందల మీటర్ డిస్టెన్స్లో మనకు విజయవాడ ఎయిట్ లైన్ హైవే మనకు బ్రిలియంట్ కాలేజ్ కమాన్కు చేరుకోవచ్చు. మంచి రోడ్డు కనెక్టివిటీతోని direct owner plot full L R S plot మీ ముందు తీసుకొచ్చాను. మూడు వందల గజాల ప్లాట్ అయిన ఇవ్వడానికి రెడీ ఉన్నారు. లేదు ఇంత బడ్జెట్ లేదంటే మనకు నూట యాభై నూట యాభై గజాలు కూడా ఇవ్వడానికి సంసిద్ధంగా ఉన్నారు. బ్యాంక్ లోన్ ఫెసిలిటీతోని ఫిఫ్టీ పర్సెంట్ మీరు క్యాష్ కట్టుకోగలిగితే మిగతా ఫిఫ్టీ పర్సెంట్ బ్యాంక్ లోను వీళ్ళు దగ్గరుండే మీకు ఇప్పించడం జరుగుతుంది. దయచేసి ఈ విషయాన్ని గమనించగలరు. ఇక మీరు ఎప్పుడెప్పుడు అని చూస్తున్నారు. దీని రేటు గురించి మనం మాట్లాడుకున్నట్టయితే ఇక్కడ మార్కెట్లో అయితే మనకు ఫుల్ ఎల్ఆర్ఎస్ ప్లాటు మినిమం పద్నాలుగు నుంచి పదిహేను వేలు నడుస్తుంది. తను మాత్రం అర్జెంట్ సేల్ ఉండడం వల్ల కేవలం పదమూడు వేల రూపాయలు పెట్టడం జరిగింది. ఈ పదమూడు వేల రూపాయలు కూడా మీ క్యాష్ కండిషన్ బట్టి నెగోషియబుల్ ఉంటుంది. దయచేసి ఈ విషయాన్ని గమనించగలరు. ఈ ఓపెన్ ప్లాట్ లొకేషన్కు రావాలన్నా దీని గురించి ఇంకేమన్నా మీకు డౌట్లు ఉంటే పైన ఓనర్ నెంబర్ ఇస్తున్నాను కాబట్టి తనకు ఫోన్ చేసినట్లయితే మీకు డాక్యుమెంట్ పరంగానే సరే, చుట్టుపక్కల లొకేషన్ హైలైట్స్ గురించి అయినా సరే ప్రతి ఒక్కటి క్లియర్గా చెప్పడం జరుగుతుంది. ఏ డౌట్ ఉన్నా ఓనర్కు కాల్ చేయగలరు. మా యొక్క మనవి. మీరు కూడా మీ విలువైన ప్రాపర్టీస్ ఇదే విధంగా మాతో ఏదైనా ప్రమోషన్ చేయించుకుంటే అద్భుతంగా అందంగా ఇదే విధంగా చేసి పెడతాము. దానికి సంబంధించిన నెంబరు కింద స్క్రీన్ పైన ఇస్తున్నాను. దయచేసి ఈ విషయాన్ని గమనించగలరు. మొదటిసారి మా ఛానల్ చూసినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మీ బంధువులు కానీ మీ ఫ్రెండ్స్లో కానీ ఇలా తక్కువ బడ్జెట్లో ఈ ఓపెన్ ప్లాట్ చూసినట్లయితే దయచేసి వాళ్ళకి షేర్ చేసినట్లయితే ఎంతో కొంత మీరు మేలు చేసిన వారు అవుతారు. సదా మీ సేవలో అంజయ్య. తిరిగి మరొక వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. Thank you, ధన్యవాదములు.